యాక్చువల్గా పాలసీ చేస్తున్నా సార్. ఇప్పుడు సంపత్ గారు ఇనిషియేషన్ తీసుకుని చేస్తున్నా sir. Policy, strict policy frame చేస్తున్నా సార్. మున్సిపాలిటీస్లో directly.
No, I told him you meet him, we'll organize.
నేను తీసుకొని చేస్తాను.
మీరు అది చేసేయండి.
Just plastic.
Bring a policy.
Yes sir, రేపు వస్తుంది సార్, 9th నేను తీసుకొస్తాను.
Okay, you bring a policy.
ఇది వేస్ట్ ప్లాస్టిక్ సార్. దీంట్లో వేస్ట్ గ్రాన్యూల్స్ చేసి మళ్ళీ బయోమెడికల్ అయిన హాస్పిటల్స్లో మనకి చాలా వేస్ట్ కాల్ చేయాలి. దానికోసం వేస్ట్ కవర్ చేస్తున్నారు.
100% recycling sir.
ఇది ఎలాగో కాల్చాల్సిందే సార్, ఎందుకంటే హార్మ్ఫుల్ మెటీరియల్ హాస్పిటల్ వేస్ట్ కాబట్టి కాల్ చేయాల్సిందే.
Pharma sir, pharma industry and milk industry.
మనకు ఒక 12 యూనిట్లు ఉన్నాయి ఆంధ్రాలో.
అచ్చా.
అందుకని అది వేస్ట్ కాకుండా మళ్ళీ దీన్ని కూడా అదే తయారు చేస్తున్నారు.
ఎట్లా మీరు రీసైక్లింగ్ లో పాలసీ తీసుకురండి. Do one thing, which are all the status report every 15 days once you bring it to cabinet. Both departments are there.
Sir, yes sir, yes sir.
Panchayat Raj ఉంది, ప్లస్ అర్బన్ డెవలప్మెంట్ నారాయణ గారు ఉన్నారు. ఎవ్రీ 15 days ఒక పాలసీ, మీ ముగ్గురు కలిసి ఒక పాలసీ తీసుకురండి. Then we'll make it within 2 years time 100% industry.
Maximum plastic మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం, మిగతా
ప్లాస్టిక్ కాదు, అన్ని రీసైక్లింగ్ వచ్చేయాలి.
అని మొన్న వర్క్ షాప్ కండక్ట్ చేశాం.
2 days work shop చేశాను, చాలా మంచి ఐడియాస్ వచ్చాయి. బుక్ కూడా నేను తయారు చేశాను, 9th present చేస్తాను.
ఓకే.
సార్, ఇది ఒక model sir, Jindal waste energy plant.
Waste energy
corporations నుంచి వచ్చిన వేస్ట్ని పవర్ జనరేట్ చేస్తాం సార్. ఇనిషియల్ బాయిలర్స్లో మనం ఫైరింగ్
Icon from Government of India, sir. In 2004, 2004.
We have to complete it now.
Yes, sir, we'll complete.
రండి, ఇటు రండి, ఇటు రండి. ఇప్పుడు మనకి ఎన్ని టైగర్స్ ఉన్నాయండి?
87, 88 ఉన్నాయి సార్.
87 టైగర్స్ ఉన్నాయి. హైయెస్ట్ ఎక్కడ ఉన్నాయి?
అన్ని కలిపి ఉన్నాయా?
ఇండియాలో?
ఇండియాలో సార్, మోస్ట్లీ ఇన్ కన్హా, ఆ తర్వాత పర్వేట్, మధ్యప్రదేశ్.
ఒకదాంట్లో.
మనం ఎన్నో ప్లేస్లో వస్తాం?
సార్?
మనం ఎన్నో ప్లేస్లో వస్తాం?
మనమే సార్, టైగర్ చూస్తే నైన్త్ కానీ 10th ప్లేస్లో వస్తాం సార్.
ఇవన్నీ దేనికి?
ఎందుకంటే మనది
మొత్తం అన్ని అనిమల్స్, ఫారెస్ట్ అనిమల్స్లో ఎక్కడున్నాము?
మన ఫారెస్ట్ యానిమల్స్లో కూడా అదే సెవెంత్, ఎయిత్.
20 seed villages, sir.
మనకి కొద్దిగా హెర్బివోర్స్ తక్కువ సార్, దానివల్ల టైగర్. ఆ తర్వాత ఈ మధ్యలో కొద్దిగా మన
అవి కూడా కొంచెం డెమాన్స్ట్రేషన్ చెప్తాను.
I do it, sir. If you give time, sir, I give full, full history of this, why we have Okay, sir.
Yeah.
ఇవి స్పారోస్ కోసం మనము ఇవి తయారు చేస్తున్నాం సార్. ధాన్యం కంకుల తోరణాలు సార్.
ఏంటిది?
తోరణాలు.
ఇవి సీడ్ రాకెట్స్.
పట్టుకోండి. తోరణాలు ఆ పక్క పక్క పెట్టడానికి తోరణ మనం కడతా ఉంటాం.
పిచ్చుకు తోరణాలా? కానీ చాలా బాగా ఉడతలు బాగా తింటాయి శిష్యులు.
కాదు, కాదు, పక్షులు కూడా వస్తాయి.
వైజాగ్లో 280 ప్లేసుల్లో.
పిచ్చుకలు తిరిగి రివైవ్ అయ్యాయి సార్.
ఇవి ఎక్కడ ఇవి చేస్తున్నారు? ఇవి అవైలబిలిటీ
మేము ఎక్కువగా వైజాగ్లో చేస్తున్నాం. ఇవి సీడ్ ర్యాకీలు సార్.
రాఖీలు కడతారు సార్.
సీడ్ రాకీసా?
ఎస్ సార్, ఈ సీడ్ ర్యాకీలు మొలకెత్తుతాయి సార్. ఈ పట్టుకెళ్ళచ్చు సార్.
మంచి బాగుంది ఇది తోట,
ఇది కూడా పెట్టచ్చు, ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
బాగుంది అదే అన్న.
ఈ రోజు నుంచి సీడ్ రాఖీలు కట్టమని చెప్పి
ఈ ర్యాకీలు మొలకెత్తుతాయి సార్, పర్యావరణానికి హాని చేయవు.
ఆల్
ఏముంది ఫ్రెండ్షిప్ బ్యాడ్జెస్ లాగా, ఫ్రెండ్షిప్ ఇది ఇలా బాగా
ఆల్ ఒక పని చేయొచ్చు కదా మీరు, నక్షత్రాన్ని బట్టి కడతారు.
మేము రెగ్యులర్గా
ఒకసారి వర్కౌట్ చేస్తాం.
ఏ సీడు ఏ నక్షత్రం వాళ్ళకే కడతారు, అది కనుక్కొని
కరెక్ట్,
ఇది
వాళ్ళు పెంచాలి.
రాసుకోండి.
ప్రతి రక్షాబంధన్ దినోత్సవం రోజున వృక్షాబంధనం అని చెప్పేసి మన వైజాగ్లో 132 ఏళ్ల చెట్టుకి ర్యాకీ కడుతున్నాం సార్.
అవునా?
అదిగో మీరు అక్కడ చూడొచ్చు సార్, మీకు పేపర్ క్లిప్
how many years అది?
అది ఇప్పుడు 142 అండి
Can you have any data of 100 years plantation Andhra Pradesh?
Will work will get it.
Workout చేశారా చేయలేదు ఇంకా?
లేదు సార్.
సార్. ఇది పిచ్చుక గూడు సార్. మేము సక్సెస్ చేసింది మన రాహుల్ పాండే ఐఎఫ్ఎస్ ద్వారా. మేము అంతకుముందు చాలా రకాల చెక్కతో చేసాము, కానీ చెక్కతో చేసిన దానికన్నా రాహుల్ పాండే గారితో ఇది చేసిన తర్వాత ఇది 3 అంగుళాలు డయా ఉంటుంది సార్, లోపల 7 అంగుళాలు ఉంటుంది సార్.
ఈ
పిచ్చుక కరెక్ట్గా లోపలికి వెళ్ళి గూళ్ళో పెట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలు చేస్తారు. ఇది మనం మళ్ళీ చేయించాల్సిన అవసరం ఉంది సార్. ఎందుచేతంటే ఒక మాట సార్, ఒక మాట, 10,000 సంవత్సరాల కిందట మనం పిచ్చుకని మన ఇంటికాడ వచ్చి పెంచుకునే ప్రక్రియ చేసాం.
Can you do one thing?
ఇప్పుడు మన ఇళ్ళకి పిచ్చుక గూళ్ళు లేదు, సూరు లేదు, దానివల్ల పిచ్చుకలు పిల్లలు పుట్టడం లేదు. సో దీని ద్వారా మనం రివైవ్ చేయొచ్చు సార్.
ఎక్కడ పెడతారు ఇవి?
ఇళ్ళకి మనం వరండాలో పెట్టుకుంటాం సార్, వర్షం పడకుండా ఉండే చోట సార్.
వరండాలోనే కాదు, ఆల్ పబ్లిక్ గార్డెన్స్లో ఎవ్రీవేర్ మీరు పెట్టగలిగితే పబ్లిక్ గార్డెన్స్లో that
సార్
ఎలా తగిలిస్తారు ఇది ఇట్లాగా?
is the place for them.
వెనక కన్ను ఉంది సార్.
స్టార్టింగ్ విత్ నగరవనం నుంచి మొదలు పెడతారు.
నగర వనాలు పబ్లిక్ గార్డెన్స్ పెట్టేయండి.
ఏది ఓపెనింగ్? ఇట్లాగా ఇట్లాగా
ఎవ్రీవేర్ పెడితే దాన్ని పెట్టి వాళ్ళు తయారు చేసుకుంటారు.
ఇలా వెళ్తాయి, ఇలా వెళ్తాయి.
ఇవన్నీ కూడా అక్కడ పెట్టచ్చు
అలాగే
వర్కౌట్ చేస్తాం.
టోటల్గా. పవన్ గారు, నేను I'm giving one suggestion.
ఇది మా environment day calendar Sir.
Days sir, ఇవి ఇంపార్టెంట్ డేస్.
ఒక సజెషన్ ఏంటంటే ఇవన్నీ this is a good practices, బాగున్నాయి. మనం ఏం చేయాలంటే ఆల్ నగర వనాల్లో పబ్లిక్ గార్డెన్స్లో ఇవన్నీ పెట్టి ఈ పిచ్చుకలను కానీ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి.
ఇదిగోండి రీసెంట్గా మనం.
Best eco system, then it will work.